ఎందుకని నాకు ఇంట్రెస్ట్ ఉంది బైబుల్ చదివించాలి జనం చేత అని. నేను మీకు ఈ ముఖంగా ఒక నిజం చెప్పాలి మిత్రులారా. సామాజిక ఉద్యమాల్లో నేను ఒక 40 ఏళ్ల నుంచి పనిచేస్తున్నా. ఈ మధ్య సమాచార హక్కు ప్రచార ఐక్య వేదిక పనిచేస్తున్నా. మంచి సమాజం రూపొందించాలంటే ఆ కార్యక్రమంలో పాల్గొనేటువంటి మేధావి వర్గము 3 మత గ్రంథాలని చదవాలి, రాజ్యాంగం చదవాలని చెప్తున్నా నేను. ఇవన్నీ రిటర్న్ ఉన్నాయి. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి మేము ఉద్యమం చేస్తున్నాం. ఉద్యమంలో ఫిలాసఫీ నేనే చెప్తున్నా. ప్రతి వ్యక్తి 3 మత గ్రంథాలని చదవండి అని చెప్తున్నా నేను. హిందువులు కూడా అదే చెప్తున్నా. పురాణాలు వినవాకండి, నువ్వే ఆ పుస్తకం చదవమని చెప్తున్నా నేను. ఆ ప్రసంగాలు ఈ ప్రసంగాలు ఎంచొద్దు, భగవద్గీత నువ్వే చదవమంటున్నా నేను. మూల గ్రంథం చదవకుండా వాస్తవం నీకు పట్టదురా, మూల గ్రంథాలు చదవమనేది ఒక ఉద్యమంలా చేస్తున్నా నేను. ఆ పాయింట్ నేను బైబుల్ దగ్గరికి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ న్యూట్రల్గా కానీ వచ్చేవాళ్ళని ప్రసంగాలు విని మీరు ఒక నిర్ణయానికి రావద్దు.